తెలంగాణ వాళ్ళ దిష్టి తగిలి కోనసీమ ఎండిపోతుంది, కోనసీమలో కొబ్బరి చెట్లు ఎండిపోతున్నాయని నో డౌట్ ఇవి డెఫినెట్లీ అబ్జెక్షనబుల్ కామెంట్స్, అలా చెయ్యకూడదు. ఆంధ్రప్రదేశ్కి మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, పైగా డిప్యూటీ సీఎం అని చెప్పి ఒక హోదాను ట్యాగ్ చేసుకున్న వ్యక్తి పక్క రాష్ట్రం గురించి అలా మాట్లాడడం ముమ్మాటికి అబ్జెక్షనబుల్, మాట్లాడకూడదు. దానికి ఇంకేదో ఏమంటే ఎట్లా వాళ్ళు చిత్ర విచిత్రంగా ఆ పార్టీ వాళ్ళు సమర్థించుకుంటున్నారు. ఆ సమర్థింపు కూడా నవ్వు తెప్పించే విధంగా ఉంది. పోనీయండి. ఈ వ్యాఖ్యలు నిజంగానే ఈ ఏపీ ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడికి సినిమా హీరో కూడా కాబట్టి, ఆయనకు రాజకీయంగా అక్కడ తెలంగాణలో ఏం లేదు కాబట్టి సినిమా పరంగా కూడా డ్యామేజ్ జరుగుతుందేమో అని చెప్పి అనిపిస్తూ ఉంది. తెలంగాణకు సంబంధించిన కొందరి నాయకుల మాటలు అండ్ అక్కడ అధికారంలో ఉన్న నేతలు కూడా కొన్ని కీలక సీరియస్ కామెంట్స్ చూస్తూ ఉంటే, మొన్నటికి మనం చూసాం బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి గారు బ్రెయిన్లెస్, మైండ్ పనిచేయక నోటికి ఏదో వస్తే మాట్లాడారు అని చెప్పి చాలా ఘాటైన వ్యాఖ్య చేశారు. అండ్ ఆ తర్వాత కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఏంటిదంతా, తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి తీరాల్సిందే, లేకపోతే సీరియస్ పరిణామాలు ఉంటాయన్నారు. తాజాగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అని ఎన్ఎస్సీ స్టేట్ ప్రెసిడెంట్ కూడా చేశారు. బల్మూరి వెంకట్ ఆయన మరింత ఘాటుగానే మాట్లాడారు. సిగ్గు శరం ఉంటే ఇక్కడ ఉన్న ఆస్తులు కుటుంబాన్ని తీసుకుని ఆంధ్రప్రదేశ్కు వెళ్ళిపోవాలని, లేదు అంటే తెలంగాణ ప్రజలకు క్షమాపణలు చెప్పి ఇక్కడ ఉండాలి అని, క్షమాపణలు చెప్పకపోతే సినిమాలు కూడా ఇక్కడ విడుదల కానివ్వమని, అని అంతేకాకుండా తెలంగాణ సమాజం ఇక్కడ నుంచి తరిమి తరిమి కొడతాము అంటూ కూడా ఆయన తీవ్రంగానే మాట్లాడారు.
Cinema hero Andhra Pradesh deputy CM Pawan Kalyan Telangana రాష్ట్రం గురించి తెలంగాణ ప్రజల్ని అగౌరవపరిచే విధంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. గతంలో సినిమాలు ఆడేటప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే నాకు అపారమైన ప్రేమ ఉంది, అపారమైన గౌరవం ఉందని మాట్లాడిన నువ్వు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం కాగానే మతి స్థిమితం కోల్పోయి నీ స్వార్థ రాజకీయాల కోసం తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరము. నువ్వు నిజంగా నీకు సిగ్గుంటే నువ్వు మాట్లాడిన మాటలకి కుటుంబ సమేతంగా తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ లోనే ఉండు. నువ్వు కనీసం సోయి లేకుండా తెలంగాణ ప్రజలు అత్యధిక నీ సినిమాలు చూసి నిన్ను గౌరవిస్తుంటే బలుపుతో ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి ఈ రకంగా మాట్లాడడం అనేది చాలా దురదృష్టవశాతము. నువ్వు ఇదే రకంగా నీ వైఖరికి నువ్వు తెలంగాణ ప్రజలకి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి క్షమాపణ చెప్పకపోతే తెలంగాణ రాష్ట్రంలో నీ సినిమాలు ఆడనివ్వము. నువ్వు రేపు పొద్దున తెలంగాణ రాష్ట్రంలో తిరిగితే నిన్ను పరిగెత్తించి తెలంగాణ రాష్ట్రంకి వెళ్ళి కూడా తెలంగాణ యువత, తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ హెచ్చరిస్తున్నా.
అది ఎన్ఎస్ఏ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా చేశారు, ఎమ్మెల్సీగా ఉన్నారు. సో తను చాలా సీరియస్ వ్యాఖ్యలే చేశారు. సో ఇది కనుక ముదిరితే తన సినిమాలు మరి ఇప్పటికిప్పుడు రిలీజ్ అయ్యేటివి ఏమైనా ఉన్నాయా లేవా తెలియదు. మరి ఏమైనా ఉన్నాయా? ఇప్పటికిప్పుడు రిలీజ్ అయ్యేటివి లేకుంటే ఇష్యూ ఏమైనా సమస్య పోతుందేమో తెలియదు. ఏమైనా ఈ మధ్యకాలంలో రిలీజ్ అయ్యే సినిమాలు ఏమైనా ఉంటే ఇంపాక్ట్ చూపించవచ్చు. లేదా ఆయన సినిమాలు రిలీజ్ అయ్యేటప్పటికి మళ్ళీ ఏమైనా ఇదేమన్నా కనుక కాసింత రగిలితే ఇబ్బంది అవ్వచ్చు. బేసిక్గా ఎందుకు అటువంటి వ్యాఖ్యలు చేయడం ఏమో మరి తెలియదు.